హాయ్ అండి, నేను మీ నాగరాజుని. మహాభారతంలో శ్రీకృష్ణుని చూశాం, కౌరవులు చూశాం, పాండవులు చూశాం. వాళ్ళ కథ ఎలా ముగిసిందో కూడా మనం చూశాం. కానీ ఒక శకునుడు మాత్రం అతని కథ ఎలా ముగిసిందో కూడా ఎవరికీ తెలియదు. అటువంటి శకునులు ఈరోజు నా కులవనంలో వ్యక్తులుగా పుట్టారు, వ్యవస్థగా మారారు, శక్తులుగా నా కులాన్ని పీడిస్తున్నారండి. అటువంటి నా కులం పద్మశాలి కులం వంటి వనంలో ఈ కోతులు చేరాయండి, ఈ దొంగలు చేరారు. వాళ్ళ గురించి మనం చిన్న కథలాగా చెప్పుకుందాం రండి. అసలు కథలోకి వెళ్తే ఆ భార్యాభర్తలు ఇద్దరు ఆ పద్మశాలి వనంలో ఒకరు జాతీయ స్థాయిలో అధ్యక్ష విభాగంలో ఒక జాతీయ స్థాయిలో అధ్యక్షునిగా పనిచేశాడండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ప్రధాన పదవిలో కూడా ఆయన సేవలు చేస్తున్నాడండి. ఇక ఆయన భార్య కాడికి వస్తే ఆమె కూడా ఒక జాతీయ విభాగానికి ఆమె కూడా అధ్యక్షురాలే. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆయన కోడలు కూడా ఒక జాతీయ యువజన విభాగంలో కూడా ఆ కీలక పదవి అనుభవిస్తున్నారండి. వీళ్ళు గత 10 సంవత్సరాలుగా ఆ పెద్ద ఆ జగన్నాథ స్వాములు అనే పెద్ద ఆయన భజన చేసుకుంటూ అందులోనే మకం పెట్టారు. వాళ్ళు చేయలేని అరాచకాలు ఏం లేదండి. ఇక వాళ్ళ ఆర్థిక స్థితిగతుల గురించి మనం తెలుసుకోవాలంటే అది ఇంకా చాలా పెద్దగా ఉంటదండి. మనం పూర్వం మన పెద్దలు 100 అబద్ధాలు ఆడైనా ఒక జంటను కలపాలి, ఒక పెళ్లి చేయాలని అంటారండి. కానీ ఈ దొంగలు మాత్రం వాళ్ళ పొట్టకూటి కోసం ఎంతో మంది జీవితాలతో వాడుకున్నారండి. ఎంతో మంది భార్యాభర్తలు విడదీశారండి. నా పద్మశాలి బిడ్డల్ని ఎంతో మంది విడదీశారండి. చిన్న చిన్న వివాదాలు ఉన్నాయని ఆ వనానికి, ఆ పద్మశాలి వనం పెద్ద దగ్గరికి వస్తే వీళ్ళు ఆ పక్కన చేరి ఆ వివాదాలను కాస్త విడాకులుగా మారుస్తుర్రు. వాళ్ళ దగ్గర నుంచి లక్షల రూపాయలు దండుకుంటుర్రు, ఆ భార్యాభర్తలను విడదీస్తురండి. ఈ విధంగా వాళ్ళ బతుకు తెరువు నడుస్తుందండి. ఈ విధంగా వాళ్ళు పొట్ట పోసుకుంటుర్రు. ఇది ఏమని ప్రశ్నించాల్సిన దొంగ జగన్నాథ స్వామి మాత్రం నాన్న ఉండిలో వచ్చే, ఆ ఉండిలో వచ్చే కానుకలకు ఆశపడి వాళ్ళని అలాగే తన భజన బృందంలో పెట్టుకున్నాడండి. ఈ విధంగా నా పెద్ద దొంగ కూడా ఆ దొంగలకు సపోర్ట్ చేస్తున్నాడండి. ఈ విధంగా వాళ్ళు లక్షల రూపాయలు సంపాదించారు. ఇందులో భాగంగానే ఆ కుల పెద్దకు ఒక కారు కూడా గిఫ్ట్ గా వచ్చిందండి. లక్షల రూపాయల బ్యాలెన్స్ వాళ్ళ అకౌంట్ లోకి పడిపోయాయండి. ఈ విధంగా లక్షల రూపాయలు దండుకున్న ఆ దొంగ భార్యాభర్తలు మాత్రం కులానికి ఏం సేవ చేయరు, ఈ కుల అవసరాలను పట్టించుకోరు, కుల బిడ్డల ఉన్నతిని పట్టించుకోరు. కానీ వాళ్ళ వియ్యపురాలు అంటే వాళ్ళ కోడలు తల్లిగారికి ఆరోగ్యం బాగాలేదని మాత్రం కులాన్ని మాత్రం బీభత్సంగా వాడుకున్నారని కులానికి సంబంధించిన వాట్సాప్లలో తన వియ్యంకురాలికి ఆరోగ్యం బాగాలేదు, చందాలు వివరాలు ఇయ్యాలండి అని ఆ వాట్సాప్ గ్రూప్లలో గత సంవత్సరం క్రితం కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో, పద్మశాలి వాట్సాప్ గ్రూప్లలో అన్నిట్లా పోస్ట్ చేసి చందాలు వసూలు చేసి ఆమె ఆరోగ్యాన్ని బాగుపడేటట్టు చేశారండి. మరి ఏ చేనేత బిడ్డ ఆత్మహత్య చేసుకున్నా కూడా వసూలు చేయని దొంగ ఆ ఇయ్యపురాలికి మాత్రం చందాలు కావాలని వాట్సాప్లలో పెట్టడం ఎంత విడ్డూరమో చూడండి. అసలు విచిత్రం ఏమిటంటే ఆ కుటుంబమే లాయర్ల కుటుంబం. మరి లక్షలు దన్నుకున్న ఈ దొంగకు ఆమె ఆరోగ్యాన్ని బాగు చేసేందుకు మాత్రం డబ్బులు లేవంట, చందాలు కావాలంట. ఈ వివరాలు మీ అందరికి తెలవాలంటే ఆ నారాయణ కూడా వనంలోకి పోతే మాత్రం ఖచ్చితంగా అందరికి తెలుస్తుందండి. ఈ అంశం చెప్పిన తర్వాత కూడా నాపై కేసు పెట్టవచ్చు, ఏమైనా చేయాలనే ప్రయత్నం చేయొచ్చండి. నేను కూడా అన్నిటికీ సిద్ధంగానే ఉన్నా, ఏదైనా తెగిస్తందుకే వచ్చా. చూసుకుందాం, ఈ దొంగల అవినీతి బయట పెట్టేంత వరకు నా యుద్ధం ఆపను. రోజుకొక వీడియో తీసుకొస్తా. బాధితులతో కూడా మాట్లాడుతున్నా, వాళ్ళు కూడా నాకు 2-3 వీడియోలు పంపించారండి, అవి కూడా రిలీజ్ చేస్తా. ఖచ్చితంగా ఈ దొంగల మాత్రం భరతం బట్టే తీరుతా.